నమస్తే ఫ్రెండ్స్. ఒకప్పుడు మన తెలుగు సినిమా మన ప్రాంతానికే పరిమితం అయ్యేది. రాజమౌళి గారి పుణ్యమా అంట మన తెలుగు సినిమా బాహుబలితో భారతదేశ వ్యాప్తంగా పేరు తెచ్చుకుంది. ఇప్పుడు మళ్ళీ అదే రాజమౌళి గారి పుణ్యం అంట మన తెలుగు సినిమా ప్రపంచ స్థాయికి వెళ్తుంది. ఆయన నిజంగా రాజాది రాజా రాజమౌళి గారు. ఇంకా దీని గురించి నేను పూర్తిగా చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్. రాజమౌళి గారు ఆయన సినిమాను తీసే విధానం అద్భుతంగా ఉండిద్ది. ఆయన సినిమా కోసం ఈ ఏళ్ల తరబడి తీసుకుంటారు, అయినా మనకి ఏళ్ల తరబడి గుర్తుండేట్టు చేస్తారు. ఎగ్జాంపుల్కి త్రిబుల్ ఆర్. త్రిబుల్ ఆర్తో అసలు ఎప్పుడూ మనం చూడలేరు అనుకున్న కాంబినేషన్ సెట్ చేసి ప్రపంచ స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చారు. జేమ్స్ కెమెరాన్ వాళ్ళను కూడా ఆశ్చర్యానికి గురి చేశారు. ఇప్పుడు మహేష్ బాబు గారితో సినిమా తీస్తున్నారు, అది మనందరికీ తెలుసు. ఆ కథ ఏంటో ఏంటో మన ఎవ్వరికి తెలియదు. కానీ వార్నర్ బ్రదర్స్ అని ఒక ప్రొడ్యూసర్స్ ఉన్నారు, అది ఒక పెద్ద సంస్థ హాలీవుడ్లో. ఆ సినిమాతో ఒప్పందం కుదుర్చుకున్నారు. అంటే ఒప్పందం దేనికి? ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషల్లో సినిమాని మహేష్ గారు రాజమౌళి గారి సినిమాని వార్నర్ బ్రదర్సే రిలీజ్ చేస్తారు. నిజంగా ఇది మాట ఇంటేనే గూస్ బంప్స్ వస్తుంది. వార్నర్ బ్రదర్స్ సినిమా ఇప్పుడు కావయి ప్రపంచంలోని ఫేమస్ అవి ప్రొడక్షన్ హౌసెస్, వాళ్ళతో ఒప్పందం కుదిరిందంట. వాళ్ళు సినిమాని మొత్తం రిలీజ్ చేస్తారంట. నిజంగా అదే కానీ జరిగితే తెలుగు సినిమా ప్రపంచ స్థాయిలో ఆడిద్ది, ప్రపంచ స్థాయిలో గుర్తింపు వచ్చింది. మనకి ఇప్పటి వరకు కూడా మనకి హాలీవుడ్ వాళ్ళు తెలుసు, మనకి వాళ్ళకి మన హీరోలు ఫ్యాన్స్. ఇక ఇక్కడ నుంచి అక్కడ ఫ్యా అక్కడ అభిమానులు మన హీరోలకు ఫ్యాన్స్ అవుతారు. ఇప్పటికే ఎన్టీ రామారావు గారికి హాలీవుడ్ నుంచి ఇద్దరు ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళు కూడా మళ్ళీ సూపర్ స్టార్స్. వాళ్ళు కూడా ఎన్టీ రామారావు గారితో మేము నటించాలని ఉంది అని రెండు మూడు సార్లు చెప్పారు. అలా ఈసారి మన తెలుగు సినిమా హీరోలకి ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఉంటారు, హాలీవుడ్లో యాక్టర్స్ కూడా మన వాళ్ళని ఇష్టపడతారు. ఆ స్థాయికి మన సినిమా వెళ్తుంది. ఒక్క ముక్కలో చెప్పాలి చూస్తే మన సినిమా ప్రపంచ స్థాయికి వెళుతుంది. అదంతా రాజమౌళి గారి దయ. అందుకే ఆయన నేను రాజాతి రాజా రాజమౌళి అంటున్నాను. అద్భుతం, మహా అద్భుతం. అది రాజమౌళికే సాధ్యమైంది. ఆయన చూపించిన బాటల్లో మిగిలిన డైరెక్టర్లు నడుస్తూ ఆయన్ని అనుకరిస్తూ మన తెలుగు సినిమా స్థాయిని ఆ టెంపోను కొనసాగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే ఫ్రెండ్స్.